గండేపల్లి మండలం నీలాద్రిరావుపేటలో గల కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు కేవీఎన్ఎస్ అవినాష్ మాట్లాడుతూ ఆసుపత్రి ప్రారంభించి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా తమ ఆసుపత్రి నందు ఎన్టీఆర్ వైద్య సేవ పథకంలో భాగంగా gynaecology, paediatrics, general surgery, orthopaedic, polytrauma వంటి సేవలను తమ వద్ద లభిస్తాయని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ వైద్య శిబిరంలో వైద్యులు జూపూడి సుప్రియ, పి అన్నపూర్ణ, కె అలేఖ్య, ఆసుపత్రి C E O K Venkataramana, marketing head G Manikanta, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
చేతుల మీద దద్దుర్లు ఒకసారి చూపించు.
ఇప్పుడు లేవు.
మచ్చలు వస్తుంటాయా?
ఆ, ఎర్రగా అవుతున్నాయి.
ఎర్రగా మచ్చల కింద. ఇది అప్పుడుదేనా? ఇది
అదే.
చిన్నప్పటి నుంచి ఉందా అది?
చిన్నప్పుడు.
పొడి దగ్గా లేకపోతే కఫం పడుతుందా?
కఫం పడుతుంది. పొడి దగ్గే ఒక వారం రోజుల నుంచి.
ఎప్పటి నుంచి అమ్మా? జ్వరం ఏమైనా వచ్చిందా? గాలి తీసుకోండి బాగా. గాలి తీసుకోండి. తిరగండి అమ్మా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అలేఖ్య. నేను కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఫైనాన్షియల్ డైరెక్టర్ని మాట్లాడుతున్నాను. సో మా హాస్పిటల్ మూడో వార్షికోత్సవం సందర్భంగా మేము ఇవాళ ఫ్రీ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఈ విభాగంలో general medicine, gynaecology, paediatrics, orthopaedics and polytrauma. So ఈ విభాగాల్లో మీకు ఫ్రీ ట్రీట్మెంట్ అందిస్తున్నాము. అండ్ సో ఈ మెడికల్ క్యాంప్ని అందరూ వినియోగించుకుంటున్నారు ఇవాళ. సో ఇంకా అందరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అండ్ Jaggampeta ప్రజలకి, Jaggampeta చుట్టుపక్కల ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు ఇంతలా ఆదరిస్తున్నందుకు కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
అండి, ఈవేళ మన కార్తికేయ హాస్పిటల్ మూడో వార్షికోత్సవం సందర్భంగా మన హాస్పిటల్ ప్రెమిసెస్లోనే ఫ్రీ క్యాంప్ ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేస్తున్నాము. ఈ సందర్భంగా అందరికీ ఉచితంగా ఓపీ మరియు ల్యాబ్ టెస్టుల్లో డిస్కౌంట్ ఇచ్చి చూస్తున్నాము. అలాగే కొన్ని సెలెక్టెడ్ టెస్టులు, ఈసీజీ, షుగర్ షుగర్ తర్వాత జ్వరానికి సంబంధించిన టెస్టులన్నింటికి కూడా ఫ్రీగా చూస్తున్నాము.
కావున అందరూ ఈ అవకాశాన్ని వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థన. అలాగే మరొక విషయం, మన కార్తికేయ హాస్పిటల్ నందు ఆరోగ్యశ్రీ అంటే ఎన్టీఆర్ వైద్య సేవ సేవలు కూడా ప్రారంభించాము. ప్రారంభించేప్పటికి రెండు నెలలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం.
ఒకసారి టూ మినిట్స్.
మనకి గైనకాలజీ మరియు పీడియాట్రిక్స్, అలాగే జనరల్ సర్జరీ, ఆర్థో, ఆర్థోపెడిక్స్, అలాగే ఎముకల విభాగం మరియు పాలిట్రామా, యాక్సిడెంట్ కానీ అయిన ఇబ్బందులన్నింటికి సంబంధించి ఉచితంగా ఆరోగ్యశ్రీలో మనం సేవలు అయితే అందరికీ ఇస్తున్నాము.
ఇంకా రాలేదు. ఇది కూడా ఒకసారి కనుక్కో ఏం అందరూ వెళ్తారా? నెంబర్ చేస్తా అందరూ. ఓకే.